Praise lord. ఒక చిన్న మాట. ఆది కాండం 9వ అధ్యాయం 1వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అని. ఈ యొక్క వాక్యాన్ని మనం శరీరాను సంబంధమైన వాక్యంగానే కాకుండా ఆత్మ సంబంధమైన వాక్యంగా కూడా చూద్దాం. ఫలించి అభివృద్ధి పొందడం అంటే కుమారులను కుమార్తెలను కలిగి ఉండడం, మన సంతానం అభివృద్ధి పొందడం, తరతరాలు మన కుటుంబం అభివృద్ధి చెందడం. దీనిని మనం ఆత్మీయంగా గ్రహించినట్లయితే ఆత్మ సంబంధమైన పిల్లలు అంటే మనం సంపాదించిన ఆత్మలు, అంటే భూమి మీద మనం ఎంతమందికి సువార్తను అందించి ఎంతమంది బిడ్డలను మనం సంపాదించాం. 9వ అధ్యాయంలో నోవాహను గురించి, అతని కుటుంబం గురించి వ్రాయబడి ఉంది. దేవుడు 40 దినాలు రేయింబగళ్ళు వర్షాన్ని కురిపించి ఆయన సృష్టించిన సృష్టి అంతటిని మానవాళితో సహితం నశింపజేశారు. ఆ తర్వాత నోవాహుని ఫలించి అభివృద్ధి పొందమని చెప్పారు. మొదట పాపం అంతటిని ఆయన తుడిచిపెట్టారు. ఆ తర్వాత ఫలించి అభివృద్ధి పొందమని ఆశీర్వదించారు. అదేవిధంగా మనలో కూడా ఎప్పుడైతే పాపం నశిస్తుందో అప్పుడు ఆత్మీయంగా మనం ఫలించగలుగుతాం. మనం దేవుని ఎదుట తీర్పులో నిలబడే సమయానికి కొన్ని ఆత్మలన్నా మనం రక్షించగలగాలి, కొంతమంది కన్నా సువార్తను ప్రకటింపగలగాలి. ఫలించి అభివృద్ధి పొందడం అంటే ఆత్మీయంగా రక్షణ పొందిన తొలి దినాల్లో ఎంతో ఉత్సాహంగా దేవుని పట్ల ఆసక్తిని కనపరుస్తాం. ఆ విశ్వాసం దినదినం ఫలించి అభివృద్ధి పొందినప్పుడే మన యొక్క ఆత్మీయ జీవితం పరిపక్వం అవుతుంది. బైబిల్ ఈ విధంగా వ్రాయబడి ఉంది, కార్యారంభం కంటే కార్యాంతం మేలు అని. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎంతమంది రక్షణ పొందిన తొలి దినాల్లో ఉన్న విశ్వాసమే ఇప్పటికీ కూడా కనపరుస్తున్నారు? అదే విశ్వాసం కొనసాగుతుందా, లేదా ఆ విశ్వాసం కన్నా మన విశ్వాసం తగ్గిందా, లేదా అప్పుడున్న విశ్వాసం కన్నా ఇప్పుడు ఇంకా అభివృద్ధి పొందగలిగిందా? మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఫలించి అభివృద్ధి పొందడం అంటే కేవలం శరీరానుసారమైన వాక్యంగానే కాదు, మన ఆత్మ అంతరంగ పురుషుడు కూడా దినదినం ఫలించి అభివృద్ధి పొందాలని వాక్యం సెలవిస్తుంది. తద్వారా మనం ఆత్మీయంగా పరిపక్వత పొంది దేవుడు మనల్ని ఎదుర్కోవడానికి వచ్చినప్పుడు ముసుగులేని మొహంతో ఆయనను ఎదుర్కొంటాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఫలించి అభివృద్ధి పొందుదురుగాక. మీ ప్రార్థన అవసరతలు ఏమైతే ఉన్నాయో కామెంట్స్లో రాయండి. అందరం కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.